ముక్కు మొగము చెక్కి మూర్తి పూజలు జేయ, తొలత జేయు దొసగు తొలగబోదు, మనసు నిలపా జనన మరణాలు తొలుగును, కాళికాంబ హంస కాళికాంబ. దైవ స్వరూపుడైన మనిషి ఈ భూమిపై తన కోరికతోనే పుట్టియున్నాడు. కర్మలను చేస్తూ వాటిని అనుభవిస్తూ జనన మరణ చక్రంలో చిక్కుకున్నాడు. కలిమాయా ప్రభావము చేత దైవ శాసనాన్ని తెలుసుకోలేక కర్మల నుండి బయటపడడానికి విగ్రహాలకు పూజలు విందులు అర్పిస్తున్నాడు. అర్పించినంత మాత్రాన పూర్వజన్మ చెడు కర్మలు తొలగిపోవు. మనసు నిలిపి జ్ఞాన సముపార్జన చేసుకుంటే ఆ జ్ఞానాగ్నిలో పూర్వజన్మ కర్మలు దహించిపోయి ఈ జనన మరణ దుఃఖాల నుండి బయటపడతారు.